సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో వాళ్ళు తన స్వలాభాల కోసం కాంగ్రెస్ పార్టీ ద్వంద్వ వైఖరి అవలంబిస్తూ శ్రీనివాస్ గౌడ్ని కృష్ణన్నపై అనుచిత వ్యాఖ్యలు చేయించడం అనేది మేమందరం కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు శ్రీనివాస్ గౌడ్ని గడిచిన ఒక 2 నెలల క్రితమే మేమందరం కూడా చెప్పాం, ఒక జాతి ప్రయోజనం కోసం నీలాంటి నాలాంటి ఎంతో మంది ఇలా మనం చూసినట్టయితే ఒక్కొక్క నియోజకవర్గానికి కనీసం ఒక 200-300 మంది శ్రీ కృష్ణన్న శిష్యులు నాయకులుగా, లాయర్లుగా, పోలీసులుగా, టీచర్లుగా ఈ దేశానికి భయపడే ప్రయోజకులుగా తీర్చిదిద్దినటువంటి ఘనత కృష్ణన్నది. అలాంటి కృష్ణన్న పైన చౌకబారు మాటలు మానుకో మిత్రమా అని చెప్పి ఎన్నోసార్లు విజ్ఞప్తి చేశాం. అయినా కూడా తన వైఖరి మారట్లేదు, తన పద్ధతి మారట్లేదు. ఒకటే ఎక్కడ పోయినా, ఎందుకంటే ఒక దొంగ బీసీ నాయకుని కనుక నీకున్న క్వాలిఫికేషన్ ఒకటే, కృష్ణన్నని తిట్టాలి, కృష్ణన్న పైన చౌకబారు మాటలు మాట్లాడాలి, ఈ జాతిని ఈ ఉద్యమాలను తాకట్టు పెట్టి డబ్బులు సంపాదించుకోవాలి. నీకు ఒకటే ఒకటే పని, డబ్బే ధనార్జన ధ్యేయంగా పనిచేస్తూ ఈరోజు నీకు ఒకటే, నిన్న ఏదైతే నువ్వు సోమాజిగూడలో మాట్లాడావో ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పనీకి కౌంటర్ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నువ్వు నిన్నేమని మాట్లాడుతున్నావు అంటే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి దగ్గర తీసుకుపోయి జీవోలు తీపిస్తా అంటున్నావు. రెండోది ఏం మాట్లాడినావు, బీజేపీలో నువ్వేం పని చేస్తున్నావు, బీజేపీలో జాయిన్ అయినావు కదా, నువ్వు అక్కడ తీపి జీవోలు బీజేపీలో కులగణన చేపి అని మాట్లాడినావు రెండోది. మూడోది ఏం మాట్లాడుతున్నావు, ఇంకా చౌకబారు ఆయన తనకున్నటువంటి వయసును జయించి ఈరోజు ఒక ఋషి లెక్క యోగి లెక్క ఆయన వయసుకు ఆయన చేసే ఉద్యమాలకు ఈ దేశం అవార్డు ఇచ్చినా కూడా పెద్ద ఆశ్చర్యం లేదు. ఎందుకంటే మనం చూస్తున్నాం 68 సంవత్సరాల వయసులో కూడా కొన్ని వేల పోరాటాలు, వేల ఉద్యమాలు, వేల ధర్నాలు చెప్పి వేల జీవోలు తీపించినట్టు చరిత్ర తనది. నీకున్న 45 సంవత్సరాలు లేవు, నీకు నడవనీకి కాలు చక్కగా లేదు, కూర్చుందానికి ముడి చక్కగా లేదు, నిలబడడానికి నోరు చక్కగా లేదు. నువ్వు కృష్ణన్నని నువ్వు ముసలోడు అయినా అని చెప్పి మాట్లాడుతున్నావు. నీకు ఒకటే చెప్తున్నాం, నీ వయసుకు నీ ఆరోగ్యాన్ని చూసుకో మిత్రమా. నువ్వు కూడా మా తోటి సహచరుడు కనుక చెప్తున్నావు. 70 ఏళ్ళ వ్యక్తిని పట్టుకొని ముసలాయన అనడం కాదు, 45 ఏళ్ళ నువ్వు ఆల్రెడీ చావుకు దగ్గర పడ్డావు, సర్వ రోగాలతో దగ్గర ఉన్న విషయాన్ని ఒకటి గుర్తుపెట్టుకో. ఇక బీజేపీలో నువ్వు చేరినావు అని అంటున్నావు కదా, కృష్ణన్న బీజేపీలో జాయిన్ అయ్యి ఎన్ని రోజులు అవుతుంది? కృష్ణన్న బీజేపీ పార్టీ కండువా కప్పకుండా కృష్ణన్న బీజేపీలో ఆ సభ్యత్వం తీసుకున్నాడా? ఇవాళ అన్న దగ్గరికి పార్టీలు వచ్చినాయి, అన్న దగ్గరికి పదవులు వచ్చినాయి, కానీ ఏ ఒక్క రోజు కూడా ఒక పార్టీ ఆఫీస్కు పోయిండా, ఒక పదవి కావాలని అడిగిండా? లేకపోతే ఎక్కడైనా నీలక్క నువ్వు ఇక నీ గురించి చెప్తున్నా వస్తున్నా నీ కాడికే. ఇవాళ టీడీపీ ఎల్బీ నగర్ టికెట్ అన్నకిస్తే అది అన్న ఏ రోజు కూడా పార్టీ ఆఫీసులో పోయి నాకు టికెట్ కావాలని అడగలే. ఇవాళ బీజేపీ ఇవాళ రాజ్యసభ ప్రకటిస్తే అన్న ఏ ఒక్క రోజు కూడా వాళ్ళ దగ్గర పోయి మాట్లాడలే. అదేవిధంగా జగన్ దగ్గరికి వైఎస్ఆర్సీపీ పోతే ఏ ఒక్క రోజు కూడా జగన్ నాకు కావాలని అడగలే. ఇక అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇలా నువ్వు నాది నాది అని చెప్తున్నావు కదా, మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలల్లా ఇదే రేవంత్ రెడ్డి బొమ్మ దిష్టి బొమ్మ దగ్ధం చేసినావు. ఇదే అసెంబ్లీలో నువ్వు ఇది గాంధీ భవన్ కాదు రెడ్ల భవన్ అని చెప్పినావు. ఈ రోజుకు ఒక్క రోజుకే నీకు డబ్బులు రాగానే అది బీసీ భవన్ అయిపోయింది, రేవంత్ రెడ్డి పట్టు బీసీ అయిపోయిండు, ఆర్ కృష్ణయ్య గారేమో ఓసీ అయిపోయారు. నువ్వు నిన్న మాట్లాడుతున్నావు కదా, అందుకే నీ కౌంటర్ చెప్తున్నావు. నీవు మొన్న జరిగినటువంటి మునుగోడు ఉప ఎన్నికలు స్టార్ట్ చేస్తున్నావు నీ చరిత్ర. మునుగోడు ఉప ఎన్నికల్లో నువ్వు ఏ రోజు కిషన్ రెడ్డిని కలవలేదని చెప్పి చర్చకు సిద్ధమా? మునుగోడు రాజగోపాల్ రెడ్డి గారు బీజేపీ నుంచి పోటీ చేస్తే నువ్వు నాకు టికెట్ కావాలని చెప్పి కిషన్ రెడ్డి ఇంటికి 4 సార్లు పోయినావు, దానికి ఆధారాలతో సహా చర్చకు సిద్ధం. ఇక రెండోది ఏం చేసినావు? అదే మునుగోడు ఉప ఎన్నికలలో బీఎస్పీ నుంచి చారిని నిలబెట్టారు, అది దానికి నువ్వు ప్రెస్ మీట్ పెట్టినావు. నిలబెట్టిన చారిని గెలిపించకుండా పోయి రాజగోపాల్ రెడ్డి తోటి ఇదే ఈటల రాజేందర్ అన్న తోటి లాబింగ్ చేసి డబ్బులు తీసుకున్నావు. అదే రోజు నువ్వు ఇలా ఏదైతే ఉందో బీసీ జాతీయ సంఘంగా ప్రకటించుకున్నావు. నీ సంఘానికి ఒక కమిటీలు ఉన్నాయా? నీ సంఘానికి ఒక విధి విధానం ఉందా? నీ సంఘంలో అధ్యక్షుడు నువ్వైతే జనరల్ సెక్రటరీ ఎవరు, ఆ కార్యదర్శి ఎవరు? ఒక్కనివే మాట్లాడతావు. ఏకోబార్ లింగం, ఏడికి పోయినా ఒక్కనివే. డబ్బులు తెచ్చినా నువ్వు ఒక్కనివే, ఉద్యమం చేసినా నువ్వు ఒక్కనివే. షో కాల్డ్ ఉద్యమాలు, షో కాల్డ్ నాయకత్వం నీది. నువ్వు అన్నను ప్రశ్నిస్తావు. నువ్వు ఈడ ఇవాళ ఆర్కిస్ట్రా సంఘంలో 100 రకాల సంఘాలు ఉన్నాయి. ఇవాళ మా అందరికీ ఏం పదవి తీసుకోవాలో అర్థం కాని పరిస్థితి. ఒక్కొక్క సంఘంలో 100 100 మంది ఉన్నారు కృష్ణన్న కాడ. అన్న ఏదన్నా ఒక పోరాటం చేస్తే ఒక్కరికి కాదు, 100 మంది కాదు, వేల మంది పక్కన నిలబడతాం. ఎవరన్నా నీ పక్కనున్న పిల్లల్ని మేము అడుగుతున్నాం, నీ పక్కనున్న నాయకులకు న్యాయం చేసినావా? ఏ ఒక్క రోజైనా వాళ్ళ గురించి మాట్లాడినావా? నీకు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఏం ఉద్యోగం చేస్తున్నావు? ఏం వ్యాపారం చేస్తున్నావు? ఏం వ్యవసాయం చేస్తున్నావా? వ్యాపారం చేస్తున్నావా? ఉద్యోగం చేస్తున్నావా? నీకు హబ్సిగూడలో స్ట్రీట్ నెంబర్ 2లో నీకు ఇల్లు ఎక్కడిది? ఏం పని చేసినావు నీకు వస్తుంది విల్లా? ఏం పని చేస్తున్నావు? నీ ఇన్నోవా క్రిస్టల్ తిరుగుతున్నావు, నువ్వేం పని చేసినావు అని చెప్పేసి నీకు ఊర్లో 20 ఎకరాల పొలం ఉంటుంది. మేము మాట్లాడలేకనా? మేము నిన్ను ప్రశ్నించలేకనా? గతంలో చెప్పినాం 2 నెలల క్రితమే, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పుడు మాటలు మానుకో, ఉద్యమాలు చేయి తప్పులేదు, ఉద్యమాల గురించి రిజర్వేషన్ల గురించి పోరాటం చేయి తప్పులేదు. నిన్ను నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. మొన్న ఏదైతే 3 నెలల క్రితం మనం అందరం కలిసి 42% రిజర్వేషన్ల గురించి మాట్లాడినప్పుడు నువ్వు ఒక్క ప్రోగ్రామ్ చేసినావు. ఆ ప్రోగ్రామ్ కృష్ణని పిలిచినావా? పిలవలే. కానీ నిన్ను రాజారాం యాదవ్ ఇందిరా పార్క్ ధర్నా చేస్తే నిన్ను పిలిస్తే ఏమని మాట్లాడిండు? మిత్రుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు అని మాట్లాడారు. ఇదే నీకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఇదే రాజారామ గారు పెడితే అక్కడ కూడా మిత్రుడు శ్రీనివాస్ గౌడ్ అని మాట్లాడారు. తీన్మార్ మల్లన్న గారు హోటల్లో పెడితే మిత్రుడు శ్రీనివాస్ గౌడ్ ఉద్యమకారుడు అని మాట్లాడు. బుద్ధుందా? జ్ఞానం ఉందా నీకు? నువ్వు అన్నం లేక అజ్ఞానంతో తండ్రి చచ్చిపోయి చదువుకునే పరిస్థితి లేక బట్టలు లేక కానీ బర్ల కాసేటువంటి పట్టుకొచ్చి ఒక ఇవాళ నువ్వేం పని చేసేది? 2004 సంవత్సరంలో ఉస్మానియా యూనివర్సిటీలో పాటలు పాడేది ఒక కళాకారునివి. నువ్వు ఇదే కళాకారుని తీసి ఏం చేసిండు? విద్యార్థి సంఘం నగర అధ్యక్షుని చేసిండు, తర్వాత రాష్ట్ర అధ్యక్షుని చేసిండు, తర్వాత నీకు ఎన్నో పదవులు కూడా చూపెట్టుకొచ్చి నీకు ఇలా జ్ఞానం నేర్పిండు. ఆయనను పట్టుకొని ముసలాయనమైన మాట్లాడుతున్నావు. నీ ఆత్మశోభకు వదిలేస్తున్నా, నీ బుద్ధి రావాలని చెప్పి మాట్లాడుతున్నా. ఇక మళ్ళీ నీ చరిత్రకు వచ్చినట్టయితే మొన్న జరిగిన 2019 ఎన్నికలల్లా నీ పాత్ర ఏంటిది? నిన్న జరిగిన 2024 ఎన్నికలు, మొన్న జరిగిన 2019 ఎన్నికలల్లా ఎక్కడ కూడా నువ్వు మొన్న 2024 ఎన్నికలు తీసుకున్నట్టయితే అసెంబ్లీ సెగ్మెంట్లో నువ్వేం చేసినావు, ఎక్కడెక్కడ ఏమేం చేసినావు, నీ గురించి మాట్లాడుతున్నా, చర్చకు సిద్ధం. మునుగోడు ఎన్నికలల్లా నువ్వు ఎవరికి పోటీ చేసినావు? 2019 ఎన్నికలల్లా ఎవరు గెలిచారు? ఇద్దరు రెడ్లు పోటీ చేస్తే ఒక బీసీని ఓడగొట్టినావు. మళ్ళీ నువ్వు ప్రెస్ మీట్ పెట్టినావు ఆ బీసీకి. ఇక పార్లమెంట్ ఎన్నికల విషయానికి వస్తే 2024 భువనగిరి ఏదైతే భువనగిరి సీటు ఉందో టీఆర్ఎస్ నుంచి క్యామ మల్లేషు, టీఆర్ఎస్ బీజేపీకి వెళ్ళా ఇదే బూర నర్సయ్య గౌడ్ ఉన్నాడు బీజేపీ నుంచి. బీజేపీ నుంచి బూర నర్సయ్య గౌడ్, టీఆర్ఎస్కి వెళ్ళా క్యామ మల్లేష్ ఇద్దరు పెట్టుకున్నాక నువ్వు వేమిరెడ్డి నరేందర్ రెడ్డి దగ్గరికి ఎందుకు పోవాల్సి వచ్చింది? వేమిరెడ్డి నరేందర్ రెడ్డిని కలిసి ఎవరిని గెలిపించినావు నువ్వు? కిరణ్ కుమార్, చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించినావు. ఎంత తీసుకున్నావు? ఏ లాబింగ్ చేసి ఏ కండువలు కప్పుకున్నా తీసుకున్నావు. అది అయిపోయింది. ఇవాళ కృష్ణన్న దగ్గర ఉండి ఇదే రాజేంద్రన్న దగ్గర పోయి నువ్వు లాబింగ్ చేసి రాజేంద్రన్నతోటి నువ్వు సాయం తీసుకొని బయటకు వచ్చి సంఘం పెట్టుకున్నావు. మరి ఆ రాజేంద్ర అన్న మల్కాజ్గిరి నుంచి ఎంపీకి పోటీ చేస్తే నువ్వు ఎక్కడ చేసినావు? మైనంపల్లి దగ్గర డబ్బులు తీసుకున్నావు. అదే రాజేంద్ర అన్న ఓడగొట్టడానికి ప్రయత్నం చేసినావు. అదే విధంగా చేవెళ్ళ ఏదైతే ఎంపీ సీట్ ఉందో రంజిత్ రెడ్డి ఏమో కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఉన్నాడు. అదే విధంగా కాసాని జ్ఞానేశ్వర్ టీఆర్ఎస్కి వెళ్ళి ఉన్నాడు. నువ్వు కాసాని జ్ఞానేశ్వర్ దగ్గర ఎంత సాయం తీసుకున్నావు? చాలా సార్లు కాసాని జ్ఞానేశ్వర్ సాయం తీసుకున్నావు. జ్ఞానేశ్వర్ ముదిరాజ్ ఒక బీసీ పార్టీ పెట్టిండు. జ్ఞానేశ్వర్ ముదిరాజ్ బీసీల గురించి ఎప్పుడు కూడా పోరాటం చేసిండు. నీకు బుద్ధి ఉందా? శరం ఉందా? నువ్వు పోయి రంజిత్ రెడ్డి దగ్గర డబ్బులు తీసుకున్నావు. ఇప్పుడు నేను మాట్లాడిన ప్రతి మాట ఆన్ రికార్డ్. నీతో చర్చకు సిద్ధం. ఎక్కడికి రమ్మన్నా వస్తాను. నువ్వు ఎక్కడ డబ్బులు తీసుకున్నావో, నువ్వు ఎక్కడెక్కడ ఏం చేసినావో చెప్పమంటే చెప్తా. ఇక అదే విధంగా అదైపోయిన తర్వాత ఈ రోజు నీకు ఈ రోజు బీసీ, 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 నీ ఒక్కందా బీసీ సంఘం? నువ్వు ఒక్కని చేస్తే ఏమన్నా తుప్ప కట్టి కట్టెలు కట్టి మోపు పెట్టినావా? ఏం నీవేమైనా జీవోలు తీపించినావా? ఏమని మాట్లాడుతున్నావు? తొలి వెలుగు ఇదే ఛానల్లో నిన్న నేను హైకోర్టులో కేసు వేసినా అంటున్నావు. నేను సుప్రీంకోర్టులో కేసు, ఎన్ని జీవోలు తీసినావు? ఎన్ని చేసినావు? ఇలా నువ్వు జీవోలు తీసి ఏమన్నా విద్యార్థులకు ఏమన్నా హాస్టల్ పెట్టించావా? నువ్వేమన్నా గురుకులాలు పెట్టించావా? నువ్వేమన్నా ఇదే విధంగా ఏమన్నా చిన్నపిల్లలకు ఉంటే నీకు ఏమన్నా విద్యాదానాలు చేసావా? ఏం చేసావు? నీ కొడుకులు, నీ పిల్లలు, నీ అన్న పిల్లలు మెడిసిన్లు చదువుతున్నారు. మీ అన్న ఆడబిడ్డలు అంతా డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యారు. నీకు ఉద్యోగం వచ్చింది. చంద్రశేఖరరావు కన్నా కుటుంబంలో వచ్చిందో రాలేదో కానీ ఆర్ కృష్ణన్న దయాన మాత్రం నీ కుటుంబానికి రాజ్యాధికారం వచ్చింది, నీ కుటుంబానికి ఇలా ఉద్యోగాలు వచ్చినాయి. కానీ కృష్ణన్న అట్లా కాదు. కృష్ణన్న కొడుకు ఏం చేస్తుండు? డాక్టర్ చదివి కూడా జాతి కోసం వ్యవసాయం చేస్తుండు. ఇదిగో పక్కన ఉన్నది కూడా కృష్ణన్న కొడుకే. ఏం చేస్తుండు? ఆయన ఒక ఉన్నతమైన న్యాయశాస్త్రం చదివి కూడా బీసీ పోరాటాలలో లాయర్గా వదులుకొని మాతో పోరాటాలు చేస్తున్నాడు. మేమందరం కూడా నీతో పాటు పనిచేసి రూమ్లో పడుకున్న వాళ్ళు. మా అందరికి ఎందుకు లేవు ఇన్నోవా కృష్ణ? మా అందరికి ఎన్ని లేవు సంఘాలు? మేము సంఘాలు పెట్టుకోలే, కానీ మాకేమి మరే మేము నీలక్క జాతిని నమ్ముకోలే, నీలక్క గురువును మోసం చేయలే. ఇక అదే విధంగా బీజేపీ గురించి మాట్లాడుతున్నావు. ఎస్, బీజేపీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించుకుంది. ఏమని ప్రకటించుకుంది? కామారెడ్డిలో 42% రిజర్వేషన్లు అమలు చేస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పుకుండు. నీకు బుద్ధి ఉందా? చదువుకున్నావు కదా, లా చదివిన అంటున్నావు కదా. కామారెడ్డి డిక్లరేషన్లో వాళ్ళు ఇంప్లిమెంట్ చేసిన దానికి బీజేపీ ఎందుకు జీవో తీస్తుంది? నీకు నువ్వు పెట్టుకున్నది ఇది కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్న ఎన్నికల మేనిఫెస్టో. ఎన్నికల మేనిఫెస్టోని నువ్వు బీజేపీ తోటి చెప్పి అంటావు, లేకపోతే బీజేపీ తోటి కులగణన చెప్పేయమంటావు. బీజేపీ సీఎం అభ్యర్థిగా ప్రకటించినోడు సంకనాక చెప్పినావా? ఇదే ఈటల రాజేందర్ నెంబడి కూర్చొని జరిగిన 2000 ఏదైతే మొన్న 24 ఎన్నికలు ఉన్నాయో బీజేపీ సీఎం క్యాండిడేట్ ప్రకటించింది. బీసీలకు బీజేపీ ద్వారానే లబ్ధి పొందుతుంది, బీసీలంతా బీజేపీ కోటేయాలని చెప్పేసినావు. నీ పార్టీల గారడి ఇప్పుడు నేను నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా విను నా వీడియో ద్వారా. నువ్వు నువ్వు ఏదైతే ఉందో టీఆర్ఎస్ పార్టీకి పోయినావు. ఈ మునుగోడు బీజేపీ ఏదైతే ఇక్కడ నువ్వు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దగ్గర డబ్బులు తీసుకొని with in the spot evening కల్లా నువ్వు కేటీఆర్ టీఆర్ఎస్ పార్టీని కలిసినావు. ఏ పర్పస్ లో కలిసినావు? ట్యాంకు బండ్ మీద సర్వాయి పాపన్న బొమ్మ పెట్టిస్తా అని చెప్పేసి నీ టీం మొత్తం నీ ఫేస్బుక్ లో ఉంది, నీ సోషల్ మీడియాలో ఉంది, చెక్ చేసుకో నా మాట అబద్ధం అయితే. మరి నువ్వు పెట్టించావా? నువ్వు ఇదే కేటీఆర్ తోటి సర్వాయి పాపన్న బొమ్మ పెట్టించావా? పెట్టియలే. ఇదే ఈటల రాజేందర్ని పట్టుకొని మునుగోడు రాజగోపాల్ రెడ్డికి మద్దతు ఇచ్చావు, గెలిపించావు. మరి చారిని ఏం చేసావు? అదే చారికి ప్రెస్ మీట్ పెట్టావు, బీఎస్పీ క్యాండిడేట్ చారిని గెలిపియలే, సర్వాయి పాపన్న బొమ్మ పెట్టలే. మళ్ళీ ఏమంటున్నావు? ఆ రోజు బీజేపీ మంచిదైంది. ఆ రోజు ఏ రోజు నీకు ఏదైతే రాజగోపాల్ రెడ్డి మాట్లాడిండో డబ్బులు ఇచ్చిన రోజు బీజేపీ మంచిది. ఈ రోజు బీజేపీని ఏమంటున్నావు? మతతత్వ పార్టీ, ముస్లింలకు రిజర్వేషన్ పోతాయని ఇట్లా చేస్తారు, అమిత్ షా ఆర్ కృష్ణయ్య గారు చెప్పినట్టున్నావు. నీకు తలకాయ లేదు, నీకు మైండ్ మతి భ్రమించింది. నువ్వు వీళ్ళందరూ చూసి ఓర్వలేని గుణం, నీ ఈర్ష్య ద్వేషాలు మానుకోకపోతే నువ్వు ఇప్పటికే ఆరోగ్యం ఖరాబ్ అయి కూర్చున్నావు. నీకు ఒకటే చెప్తున్నా, బీజేపీ పార్టీ ఎప్పుడు కూడా బీసీల పైన క్లారిటీగా ఉంది. ఎలా ఉందంటే తను ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం అభ్యర్థిని ప్రకటిస్తా అన్నది ప్రకటించింది. కులగణన చేస్తా అని ఈ రోజు వరకు కూడా నోరు ఇప్పట్లేదు. ఎందుకంటే 29 రాష్ట్రాల ఏదైతే 29 రాష్ట్రాలకు సంబంధించినటువంటి అభిప్రాయాన్ని సేకరించిన తర్వాత మాత్రమే ఒక విషయాన్ని వెల్లడిస్తుంది. అది రూలింగ్ పార్టీ. రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ చిన్న రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రంలో ప్రకటించినటువంటి అంశాన్నే వాళ్ళు చేయనీకి తక్కర బిక్కర అవుతారు. బీజేపీ పార్టీ అంటే కేంద్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్న పార్టీ. మరి అదే బీజేపీ పార్టీ 29 రాష్ట్రాల అభిప్రాయాన్ని సేకరించాలి, 29 రాష్ట్రాల్లో ఉన్నటువంటి విధి విధానాలని చూసుకోవాలి, ఆ తర్వాత ప్రకటించాలి. ఉట్టిగానే ఏమైనా జేబులో సంచారా బాయ్ నీకు కనుక డబ్బులు సూట్ కేసు ఇస్తే తీసుకొని ఇంట్లో పెట్టుకున్నట్టుగా పెడదానికి? బీజేపీ పార్టీ ఒక నిర్ణయం తీసుకోవాలంటే ఇలా అధికారం నుంచి అంటే దానిపైన ఒక విధానాలు ఉంటాయి. నీకు ఇక రెండోది ఏం మాట్లాడుతున్నావు అంటే ఆర్ కృష్ణయ్య గారు చెప్పాలంటే, అరే నాయన ఇప్పటికి నువ్వు మీడియాలో చూసుకో, నిన్న కాక మొన్న పోయిన నెలే మీడియాలో మాట్లాడిండు. ఏమని మాట్లాడిండంటే బీజేపీ పార్టీ కుల ఏదైతే కుల జననకు అనుకూలంగా ఉంది, తప్పకుండా బీజేపీ కులగణన చేస్తుంది, చేయకపోతే నేను కూడా మాట్లాడి చేపిస్తా అని చెప్పిండు. ఆన్ రికార్డ్ నీ ఫేస్బుక్ లో చూసుకో, ఆన్ రికార్డ్ నీ దాంట్లో చూసుకో. ఇక రెండో విషయం ఏంటంటే నువ్వు చేస్తున్నటువంటి చిల్లర పనులు, చిల్లర తిరుగుళ్ళు ఎవరు గమనించట్లేరు అనుకుంటున్నావు. ప్రతి ఒక్కరికి తెలుసు నీవు కృష్ణన్న ఒక సూర్యుడు లాంటి వాళ్ళు. పైన సూర్యుని మీద ఊస్తే ఎవరి మీద పడుతుంది? నీ మీద పడుతుంది. ఎందుకు పడుతుంది అంటే తనని ఎవరు కూడా ఏది మాట్లాడినా కూడా నువ్వు ఎంతసేపటి కూడా కృష్ణన్నని నువ్వు ఇలా ఏదో చెడు చేయాలంటే మాత్రం నీవు కృష్ణన్న పైన అభాండాలు నిందలు వేస్తే అవి నిన్ను జనం రాళ్లతో కొట్టి చంపుతారు. ఎందుకు కొట్టి చంపుతారంటే నీకు తెలుసు, నువ్వు ఇదే రాజేంద్రన్నతో తిరిగినావు. రాజేంద్రన్న సీట్ ఎవరు ఇప్పించారు రాష్ట్రంలో? కృష్ణన్న ఇప్పించాడని చెప్పాడు. గంగుల కమలాకరన్నతో తిరిగినావు, ఎవరు ఇప్పించారు? కృష్ణన్న ఇప్పించారు. ఇలాంటి వాళ్ళు ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వేల మంది కృష్ణన్న వెనుక ఉంటారనే విషయాన్ని గుర్తుపెట్టుకో. అది మేము నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నీకు నీ మనసుకు తెలుసు, నీ మనస్సాక్షి. కానీ ఒక వ్యక్తిని, ఒక పెద్ద మనిషిని, ఆయన ఒక ఇవాళ ఋషులు మునులక 7,000 ఉద్యమాలు, 7,000 ధర్నాలు, 10,000 ర్యాలీలు, ఇవాళ ఉద్యోగాల నియామకం కోసం సంక్షేమ హాస్టళ్ల కోసం, సంక్షేమ హాస్టళ్లతో పాటుగా గురుకులాల కోసం, అదేవిధంగా ఫీజుల కోసం, స్కాలర్షిప్ల కోసం, ఒకటా రెండు రా నాయన, ఇలా లెక్క పెట్టుకుంటే మంత్రులే సలాం కొడతారు. ఏ రాష్ట్రానికి పోదాం, నువ్వు మహారాష్ట్ర పోతే ఛగన్ భుజ్బల్ అన్న పేరు చెప్పుకుంటావు, ఢిల్లీకి పోతే కృష్ణన్న ఆద్మీ, హమారా ఆర్ కృష్ణయ్య ఆద్మీ అని చెప్తావు, ఎక్కడ పోతే అక్కడ కృష్ణన్న పేరు చెప్తావు. ఇక్కడికి వచ్చి డబ్బులు వస్తున్నాయంటే కృష్ణన్న తిడుతున్నావు. ఇది నీ ఆత్మసాక్షికి వదిలేస్తున్నాం. ఇంకొకసారి నీ పద్ధతి ఇట్లనే కొనసాగితే మేము అనాల్సిన అవసరం లేదు, నిన్ను జనమే తరిమి కొడతారు. ఎందుకంటే భయంతో బ్రతికే కంటే నిజాయితీగా బ్రతుకు. నువ్వు ఒక మాటని డబ్బులు తీసుకొచ్చి భయంతో బ్రతుకుతున్నావు. అదే నువ్వు కృష్ణన్న జోలికి పోకపోతే నిజాయితీగా బ్రతుకుతావు. కృష్ణన్న ఒక నిప్పులాంటోడు. ఎందుకు నిప్పులాంటోడు అంటే, ఇవాళ ఎక్కడ ఉంటాడు కృష్ణన్న? ఈ గింత కాలే గంత ఎమ్మెల్యేలు పోయి బంజారా హిల్స్, మణికొండలలో ఉంటారు. అన్న ఏడుంటాడు? విద్యానగర్ ఎస్ఆర్టీ క్వార్టర్స్లో ఉంటాడు. నీకు తెలిసి 25 సంవత్సరాల ఉద్యమంలో ఏడున్నాడు? ఎస్ఆర్టీ క్వార్టర్స్లో ఉన్నాడు. ఇవాళ రెండు సార్లు ఎంపీ వచ్చింది, ఒక ఎమ్మెల్యే వచ్చింది, మళ్ళా ఎమ్మెల్యేకి పోటీ చేసింది. కానీ ఎక్కడున్నాడు? అదే విద్యానగర్లో ఉన్నాడు, అదే జనంతో పని చేసుకుంటున్నాడు. ఒక్కసారి ఎమ్మెల్యే కాకముందుకే కార్లు మారుతాయి, బంగ్లాలు మారుతాయి, ఇండ్లు మారుతాయి, వేష భాష మారుతాడు, జనాలకు పెద్ద అందుబాటులో ఉండరు. కానీ కృష్ణన్న వయసు పెరిగే కొద్దీ, పదవి పెరిగే కొద్దీ జనాలకు అందుబాటులో ఉంటాడు. ఇవాళ కనీసం రోడ్డు పక్కన చెత్త బుట్టోడు వచ్చి కూడా అన్న నన్ను చెత్త ఆడుకోనియట్లేరంటే వాళ్ళ కోసం కూడా కమిషనర్కు మాట్లాడతాడు. అది కృష్ణన్న నిజాయితీ. అరే నాయన, నీకు తలకాయ ముందు మాట్లాడుతున్నావా, తలకాయ లేక మాట్లాడుతున్నావా? ఇది రెండోసారి. మొన్నట్నే టంగులూజ్ చేసినావు, ఇవాళ టంగులూజ్ చేసినావు. ఇక ఉపేక్షించేది లేదని చెప్పేసి ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టినాం. ఇంకొకటి ఏంటంటే, నీ పైన బీసీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఎలిగేషన్స్ గురించి మాట్లాడుతున్నావు. నువ్వు ఒకటి కాదు, రెండు కాదు, ఇవాళ నువ్వు ఈ స్థాయికి వచ్చినావు, కొన్ని కోట్లు సంపాదించినావు, అయినా కూడా డీబీసీడబ్ల్యూని టార్చర్ చేసి నువ్వు నీ కారు నల్లగొండల జిల్లాలో బీసీడీ ఆఫీస్లో నీ కారు నడుస్తుంది. ఏం కార్లు పెట్టుకునే బదులు ఒక మాలాంటి మామూలు ఎవరికైనా లీడర్లకు ఇవ్వచ్చు కదా, నీ కార్లు ఇంకెందుకు అంటే వాళ్ళని నువ్వు టార్చర్ చేయాలి. నువ్వు పని చేయకుండా, డీజిల్ పోయకుండా నీ బండ్లు నడవాలి, వాళ్ళతోటి వచ్చే చెక్కులు నువ్వు తీసుకోవాలి. నల్లగొండలో నీ కారు నడుస్తుంది, రంగారెడ్డిలో నీ కార్లు నడుస్తాయి. ఇదివరకు నువ్వే కార్లు నడిపించినావు, నువ్వే బోకర్ దందా చేసినావు. దీంట్లో ఒక డీబీసీ ట్రాన్స్ఫర్ కావాలంటే నీకు చెప్పాలా? ఒక వార్డెన్ ట్రాన్స్ఫర్ కావాలంటే నీకు చెప్పాలా? నువ్వు ఢిల్లీ ప్రోగ్రామ్ పెట్టినప్పుడల్లా నీకు డబ్బులు మూట కట్టాలా? మేము అన్నావా? కృష్ణన్న అన్నాడా? నీకే ఇంత తెలివి ఉంటే కృష్ణన్న ఫోన్ పోతే వీళ్ళందరూ నీకు డబ్బులు ఇస్తారా? కానీ ఏ ఒక్కరోజు చెప్పలే నీకు ఎక్కడ కూడా. మొన్న 42% రిజర్వేషన్ల గురించి కూడా ఎప్పుడు పోతే ఎక్కడ కూడా నిన్ను మిత్రుడు అని సంబోధించాడు. నువ్వు మిత్రుడువా? కాదు, తమ్ముడు అనుకున్నాడు. తమ్ముడు కంటే కూడా ఇంకెక్కువ చూసుకున్నాడు. తన కొడుకుని హాస్టల్లో వేసి తన కొడుకు తినాల్సిన భోజనాన్ని కూడా మనందరికీ పంచిండు కృష్ణన్న. తన కొడుకుని హాస్టల్లో వేస్తే ఇవాళ తన కొడుకు ఎంబీబీఎస్ చదివి కూడా వ్యవసాయం చేసుకునే పరిస్థితికి వచ్చింది. అంటే కుటుంబం మొత్తం కూడా త్యాగాలను ఏమని చేసిండు. మనందరిని లీడర్లు చేస్తే మనం ఏం చేస్తున్నాం? నీలాంటి దొంగలు, దుర్మార్గులు, రౌడీ ముఠాకోరులు అంతా కలిసి ఇలా ఆయనని సూర్యుని మీద ఉమ్మేయాలనుకుంటే అది నీ వల్ల కాదు. జాజుల శ్రీనివాస్ గౌడ్, ఒకటే చెప్తున్నా, నీవు కాంగ్రెస్ పార్టీ మహేష్ కుమార్ గౌడ్ గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, ఆడ ఉన్నటువంటి ఎవరైతే బీసీ నాయకులు ఉన్నారో మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నాం, బీసీ ఉద్యమం ఒక్కరు చేస్తే జరగలేదు. ఇవాళ కృష్ణన్న నెంబర్ 1, కృష్ణన్న తర్వాత మేమందరం కూడా మేకపోతుల నరేంద్ర గౌడ్ కానీ, ఒక రాజారాం కానీ, ఒక జాజుల సీన్ కానీ, ఒక తీన్మార్ మల్లన్న కానీ, ఒక దాసు సురేష్ కానీ, ఇవాళ ఐఏఎస్ ఐపీఎస్లు వచ్చిన చిరంజీవులు కానీ, విజేఆర్ నారగోని కానీ, వీళ్ళందరం కూడా నిన్న కూడా నారగోని గారు అన్నారు, అన్న లేనిది మేము లేము, అన్న ఉద్యమాలు లేనిది మేము లేమని చెప్పాడు. మేమందరం ఒకటే చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీకి, మీరు చిత్తశుద్ధితో ఏదైతే ప్రకటించారో మీరు బురడి కొట్టించే ప్రయత్నం చేసి ఇలా 42% అసెంబ్లీలో బిల్లు పెట్టినాం కానీ జీవో తీయమంటే అన్నం వడ్డించి ఇస్తారాకేసి అన్నం, ఇప్పుడు అన్నం వండారా? రిజర్వేషన్ మీరు అసెంబ్లీలో బిల్లు తెచ్చారు, ఎవరు వడ్డియాలా? జీవోలు బీజేపీ ఎందుకు తీస్తుంది? బీజేపీకి ఏం సంబంధం? సెంటర్లో పోయి 9th షెడ్యూల్లో జరిపేయమంటే రా, నువ్వు రావా, నువ్వు తీసుకురా, నువ్వే కదా నువ్వు ఇంప్లిమెంట్ చేసింది. టీఆర్ఎస్లతో మాట్లాడు, బీజేపీలతో మాట్లాడు, మా సంఘాలతో మాట్లాడు, అంతేగాని వాళ్ళని మీరు మాట్లాడుకోమంటే మేమెందుకు మాట్లాడుకుంటాం? నువ్వు కామారెడ్డిలో ఏదైతే చెప్పావో అది మాకు ఇవ్వాలా. దాంతోపాటు నువ్వే ఏం చెప్పావు? నువ్వు ఇచ్చిన 42% రిజర్వేషన్లని వైద్య విద్య రంగాలలో కూడా ఇంప్లిమెంట్ చేస్తాను నువ్వే చెప్పావు. రెండు జీవోలు తీయకుండా నువ్వేదో ఇలాంటి బ్రోకర్లతోటి, ఇలాంటి సోకాల్డ్ లీడర్లతోటి, పేపర్ పులులతోటి, సింగిల్ హ్యాండ్ లీడర్లతోటి కనుక డీల్ చేస్తా అంటే స్థానిక సంస్థల ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఇప్పటికే మీ మీద ఏ చూసినా ఎన్డీటీవీ పోల్స్తో సహా లెక్కలు చూసినట్టయితే మీకు ఆలోచన అర్థమైతేనే ఉంది. ఇలాంటి చిల్లర వేషాలు, దొంగలను అడ్డం పెట్టుకొని మీరు తెచ్చిన ఇచ్చిన రిజర్వేషన్లని సక్రమంగా ఇంప్లిమెంట్ చేయకపోతే చావు దెబ్బ తప్పదనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. పొన్నం ప్రభాకర్ అన్న, మహేష్ కుమార్ అన్న, ఈ మీడియా సాక్ష్యం మీకు ఒకటే చెప్తున్నాం. శ్రీనివాస్ గౌడ్ అనేట ఆయనే ఒక ఏదైతుందో అవినీతి పరుడు. శ్రీనివాస్ గౌడ్ ఒక్కడికి రైలు బుక్ చేసి ఢిల్లీకి పొమ్మంటే మిగతా సంఘాలు అన్ని కూడా బగ్గున మండిపోతున్నాయి. బయట చూసుకోండి. ఎందుకంటే వేమిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, మీరు పార్టీలో పనిచేసుకోవాలా. మా సంఘాల మీద మాలాంటి ఒక్కరు ఇద్దరిని బట్టి గుంజుకొని మీరు లాబింగ్ చేసి ఆటలు ఆడుతా అంటే మీకు మంచి పేరుంది వేమిరెడ్డి నరేందర్ రెడ్డి గారు. మీరు బయట కూడా కష్టపడి పైకి వచ్చారు. ఏదైతే ఉందో మహబూబాబాద్ పార్లమెంట్ పోటీ చేసినప్పుడు టీడీపీ ప్రభుత్వంలో కూడా మీకు ప్రజలు విజయాన్ని చేసిరు. మీరు ఇలాంటి దొంగలను ఎమ్మటి పెట్టుకుంటే మాత్రం ఇక జీవితంలో కూడా మీరు ఇదే సెకండ్ క్యాడర్ లీడర్ కింద పడిపోతారు, అర్థం చేసుకోవాలి. రేపు ఏదైతే 2వ తారీఖు నాడు ఢిల్లీలో ఉందో ఆ ఢిల్లీకి ప్రతి బీసీ సంఘాన్ని పిలవాలా, ప్రతి బీసీ సంఘాన్ని అందరికీ కూడా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసి ఢిల్లీలో ఉన్నటువంటి ధర్నాకు పంపాలా. కానీ ఒక్కనికి ఇస్తా, ఒక్కనితోటి ఏదో మేము పేపర్ పులిగాళ్ళతో మాట్లాడిపిస్తామంటే చావు దెబ్బ తప్పదు నీకు స్థానిక సంస్థల ఎన్నికలలో. ఇక రెండో విషయం ఏంటంటే ఏదైతే ఉందో ఇదే శ్రీనివాస్ గౌడ్ అసెంబ్లీ 2024 సెగ్మెంట్లో గాంధీ భవన్, రెడ్ల భవన్, గాంధీ భవన్ మొత్తం తగలబెడతాం అని చెప్పేసి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేసిండు. ఈ రోజు నేను శ్రీనివాస్ గౌడ్ అడుగుతున్నా, ప్రతిరోజు నువ్వు నల్గొండ రెడ్లతో మాట్లాడేది నీ కాల్ డేటా తీస్తా. నువ్వు సిద్ధమా? చర్చకు సిద్ధమా? జానారెడ్డితో ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇదే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డితో ఏం మాట్లాడుతున్నావో ప్రతి ఒక్కరు కాల్ డేటా తీస్తే నువ్వు బయటపడుతుంది. నువ్వు పేరుకేమో బీసీ అంటావు, మొత్తం ఉండేదో నల్గొండ రెడ్లతోటి. రెడ్లతోటి ఉండు పోయి పార్టీలో జాయిన్ గా, డైరెక్ట్ బాజాప్తుగా లేరా బీసీలలో ఉండేటోళ్ళంతా? పొన్నం ప్రభాకర్ మంత్రి పదవి వచ్చింది, నీకు కూడా వస్తుంది. అంతేగాని ఏదో బీసీ సంఘం అని పెట్టి లాబింగ్ చేస్తా, నేను ఆర్కిస్ట్రా డ్యామేజ్ చేస్తా, నేను సంఘాలన్నీ నా కింద ఉన్నాయి, నువ్వెవరా ఈర్ష్యపడనీకి? నువ్వేం ఉద్యమం చేసినావు? నీ వయసు ఎంత? నీ వయసు 45 సంవత్సరాలు. నీకు నువ్వు ఆర్కెస్ట్రా కాడికి వచ్చి 20 ఏళ్ళు, 25 ఏళ్ళప్పుడు వచ్చినావు. 20 ఏళ్ళకే నువ్వు ఏం జీవోలు తీసినావా? 2008 రాజశేఖర రెడ్డి ప్రభుత్వం నుంచే బీసీలకు అభివృద్ధి స్టార్ట్ అయింది. అది కృష్ణన్నతో స్టార్ట్ అయింది, అది స్కాలర్షిప్ తోటి స్టార్ట్ అయింది, ఫీజు రియంబర్స్మెంట్ తోటి స్టార్ట్ అయింది, గురుకులాలతో స్టార్ట్ అయింది. నువ్వు నేను చేసినా అని చెప్పుకుంటే ఏం చేసినావు? హైకోర్టులో ఏం కేసు చేసినావు నీకు తెలుసా?
ఏం కేసు వేసినావు చెప్పు. మొన్న చెప్తున్నావు నిన్న మీడియాలో, నా కష్టం నా పోరాటం సుప్రీంకోర్టులో స్టే తెచ్చినా అని మాట్లాడుతున్నావు. ఏం తెచ్చినావు? 33% రిజర్వేషన్ కేసు వేసినావు సుప్రీంకోర్టులో. ఈ రోజు 42% వచ్చింది, నీ వల్ల రాలేదు. నువ్వు 33%కి తిక్కలో 33% కేసు ఎత్తే మేమందరం కలిసి 42%కి ఇంప్లిమెంట్ చేయించినాం. ఇంకా 32 నేను కేసు వేసినా అని చెప్తున్నావు, బుద్ధి ఉందా నీకేమన్నా? ఇప్పుడు నువ్వు కేసు వేసింది అనుకో, జడ్జిమెంట్ వచ్చిందనుకో, ఈ 42 బీకేఎస్ఆర్ రెడ్డి వాళ్ళంతా కలిసి 33% ఫైనల్ చేస్తారు. అంటే నీలాంటి దళారులను పెట్టి ఇలాంటి ప్రక్రియ జరుగుతుందని మేము ముందుగానే చెప్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చెప్తున్నాం, శ్రీనివాస్ గౌడ్ అనే వ్యక్తి ఒక్కడు బీసీ ఉద్యమకారుడు కాదు. ఆయన ఒక్కడు చేస్తే 42% రాలే. ఎందరో చిన్న చితుక మెతుక చదువుకున్నోళ్ళు, కవులు, కళాకారులు గత 6 నెలల సంచి కష్టపడితే ఈ 42% పైన రిజర్వేషన్ పైన ఆర్ కృష్ణన్న ఆధ్వర్యంలో, ఆర్ కృష్ణన్న సారథ్యంలో, ఆర్ కృష్ణన్న అటువంటి డైరెక్షన్లో మేమందరం పోరాటం చేస్తే కాంగ్రెస్ పార్టీ దిగొచ్చి ఇది ఇచ్చింది. అంతే తప్ప మీరు శ్రీనివాస్ గౌడ్ని ఎంకరేజ్ చేస్తాం, ఆర్ కృష్ణయ్యని తిడతాం, ఇలా బీజేపీని ఏదంటే బీజేపీకి ఆర్ కృష్ణన్నకు మాకు సంబంధం లేదు. ఎందుకంటే ఆర్ కృష్ణన్న బీజేపీ ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది? గౌరవంగా ఇచ్చింది. నాకు కావాలని పోయి అడిగిండా? నువ్వు లేదని పోయి వైఎస్ఆర్సీపీ నాకు అడిగిండా? రేపు ఎల్బీ నగర్ టికెట్ ఎమ్మెల్యే కావాలని అడిగాడా? లేదు. వాళ్ళు ఇలా మందకృష్ణ గారికి పద్మశ్రీ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? గౌరవంగా ఇచ్చారు. ఆయనకు ఎట్లయితే పద్మశ్రీ ఇచ్చారో కృష్ణన్న గారికి కూడా రాజ్యసభ ఇచ్చారు. దాన్ని నువ్వు బీజేపీ బీజేపీ అని మరకేసి ఏదో ఆయన పేరు ఖరాబ్ చేస్తా అంటే చూస్తూ ఇక్కడ ఎవడు ఊరుకోడు. ఖబర్దార్, మేము ఒకటే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థలలో చిత్తశుద్ధితోటి జీవోలు, 2 జీవోలు, ఒక జీవో 42% రిజర్వేషన్ల పైన జీవో తీయాలా, దానికి ఎన్ని కష్టాలు వచ్చినా మీరే ముందరపడి చేసుకోవాలా. రెండోది ఏం చేయాలా, ఏదైతే ఇచ్చిన 42% విద్య వైద్య రిజర్వేషన్లు ఏదైతే ఉన్నదో దానికి ఇంప్లిమెంట్ చేయాలా. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల పైన కూడా సమీక్ష జరపాలా. ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఉన్నది 7%, మీరు ఇచ్చేది 10%. దీనిపైన కూడా మేము అందరం కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇక ఈ రెండో విషయం ఏంటంటే జాజాల శ్రీనివాస్ గౌడ్ గారికి చెప్తున్నాం, నీవు గనక నీ పద్ధతి వైఖరి మార్చుకోకపోతే నీకు రాళ్ల దెబ్బలు తప్పవు. ఊరూరా నిన్ను తరిమి తరిమి కొడతారు. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణలో కానీ, ఢిల్లీలో కానీ నువ్వు మాట్లాడుతుంది అందరం చూస్తున్నాం. నీ పద్ధతి మార్చుకో, నువ్వు సంపాదించుకో, నువ్వు బిల్డింగ్లు కట్టుకో, కానీ జాతికి నువ్వు ద్రోహం చేస్తా అంటే మాత్రం చరిత్రహీనుగా మిగిలిపోతావు. చరిత్రలో నీకు పేరు కాదు, కనీసం ఇన్ని రోజులు నువ్వు కృష్ణన్నతో తిరిగినటువంటి క్యారెక్టర్ ఉందనుకున్న వాళ్ళు అందరూ కూడా ఇప్పటికే నీ పైన. నేను ఒకటే నిన్న తొలి వెలుగు ఛానల్లో మాట్లాడా, ఒక్కసారి నీ కామెంట్ చూసుకున్నావా? మళ్ళీ ఇదే తొలి వెలుగు ఛానల్లో చెప్తున్నా, నీవు నిన్న మాట్లాడిన వీడియో కింద మొత్తం కలిసి 170 కామెంట్ చేశారు. 170 కామెంట్స్లో 4 నీకు సపోర్ట్గా వచ్చినాయి. 164 కామెంట్స్ మొత్తం కూడా దొంగ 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 లంగాని వచ్చాయి. సిగ్గుందా నీకు? సిగ్గుందా అని అడుగుతున్నా. ఒక సోషల్ మీడియాలో అవగాహన ఉందా నీకు? సోషల్ మీడియాలో మాట్లాడేటప్పుడు కామెంట్ చూసుకో, నీ రేషో చూసుకో, నీకు వీడియో ఎంత పోయిందో చూసుకో. ఎందుకు పెద్ద మనిషిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు? పెద్ద మనిషిని మాట్లాడితే సూర్యుని మీద ముఖం వస్తే నీ ముఖం మీద ఉమ్మి పడుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఎవరైనా ఒక్క శ్రీనివాస్ గౌడే కాదు, ఈ దేశంలో ఎవరు అవునన్నా కాదన్నా ఈ తొలి ఏదైతే ఉందో మహాత్మా జ్యోతిరావు పూలే తర్వాత నవయుగ పూలే కృష్ణన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు ఆ మాట మాట్లాడుతున్నాం అంటే మనకు జ్ఞానం లేనినాడు, అసలు రిజర్వేషన్లు అంటే తెలియన్నాడు, బీసీలు అంటే సంఘటితంగా నుంచి కూడా BC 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 ఆయనకు తెలిసింది ఒకటే శ్వాస బీసీ. ఆయన వల్లనే ఈ రోజు మనకు 42% కానీ, బడులు కానీ, గుడులు కానీ, దేవాలయాలు కానీ, రిజర్వేషన్లు కానీ, మనం తింటున్న అన్నం కానీ, మనం చదువుతున్న చదువులు కానీ ఆర్ కృష్ణన్న వల్ల వచ్చింది. నీవు ఇప్పటికే చెప్తున్నాం, జనము ఈ రోజు ఇదే విషయం పైన ఈ రోజు నేను ఫస్ట్ మీటింగ్ పెట్టినా, రేపటి నుంచి నువ్వు గనక మీడియా ఇదే తొలి వెలుగు ద్వారా నువ్వు క్షమాపణ చెప్పకపోతే ఖచ్చితంగా నీ పని అవుతుంది. ఇది ఒకటే గుర్తు చెప్తానా, మళ్ళీ మళ్ళీ నువ్వు మాట్లాడితే బాగుండదు. బీజేపీ పార్టీ తోటి ఎవరం కూడా మేము బీజేపీ పార్టీ జాతీయ పార్టీ, అవును వాళ్ళకి ఇష్టం ఉంటే చేస్తారు. బీజేపీ పార్టీకి ఓట్లేందే జాతీయంలో సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిందా? పాకిస్తాన్ నుంచి వచ్చిందా బీజేపీ ఏమన్నా? నీ కాంగ్రెస్ అయితేనేమో దేవుళ్ళంతా ఓట్లేసిర్రు, బీజేపీకి పాకిస్తాన్లో ఓట్లేసిర్రా? కాదు కదా, మెజార్టీ పీపుల్ ఓట్లేస్తే బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఇలా బీజేపీ పార్టీని ఎందుకు నువ్వు అంత శత్రువుగా చూపెడుతున్నావు? కాబట్టి నీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, కృష్ణన్న పైన చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకో. కృష్ణన్న క్షమాపణ చెప్పకపోతే శ్రీనివాస్ గౌడ్ తప్పకుండా నీకు దేశశుద్ధి తప్పదని చెప్పి ఈ మీడియా పూర్వకంగా చెప్తున్నా. మరెవరు కూడా ఇంకెవరు కూడా కృష్ణన్న విషయంలో తప్పులు చేయొద్దు. ఎందుకంటే ఆయన ఒక శక్తి. ఇవాళ 40 సంవత్సరాలు పనిచేసిండు, ఆయన కోట్లు సంపాదించలే. ఒక్క ఎంపీ ఇదే చామల కిరణ్ కుమార్ రెడ్డి అనేట ఆయన ఎన్ఆర్ఐ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఈ రోజు కాలే, ఎన్ని ఒక్కొక్కరు ఎవరెవరు ఎన్ని కోట్లు సంపాదిస్తున్నారు, ఎక్కడ స్టే చేస్తున్నారు, వాళ్ళు మణికొండలో స్టే చేస్తున్నారు. ఇలా వాళ్ళకు ఉన్నట్టు కోటాను కోట్లకు పడగలెత్తారు. ఆయన ఏమైనా కోట్లు సంపాదించాడా? ఆయన ఏమన్నా కోట్లకు పడగలెత్తాడా? ఆయన దగ్గర ఏమన్నా వ్యాట్ జిఎస్టీలు కట్టే పదికి వెళ్ళిపోయాడా? అరే నాయన, దొంగలు, లంగలు, రౌడీలు, మంచోళ్ళు, దేవుళ్ళు ప్రతి ఒక్కడు ఆఫీస్కి వస్తారు. ఎవరినన్నా కాదని అన్నాడా? ఎవరినన్నా రావద్దని అంటాడా? ప్రతి ఒక్కరికి నువ్వు ఆయనకు తెలియకుండా పోయి ప్రధానమంత్రి లెటర్ రాయమంటే కూడా ఎందుకని అడగడు, రాస్తూనే ఉంటాడు. కాబట్టి ఆయన చరిత్ర నీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. మరొకసారి చెప్తున్నా, నీవు రాజకీయ పార్టీలు రంగులు మార్చే మనిషివి. నిన్ను అంటున్నావు కదా అన్నని, నాలిక బీజేపీ వైపు తిరుగుతుంది, నాలిక మడత పెడుతున్నావు అంటున్నావు. నీ నాలిక మడత పెడితే సంగతి చెప్తా విను. ఇప్పుడు ఇందాక చెప్పినా లాస్ట్లో మళ్ళొకసారి చెప్తున్నా, నీవు టీడీపీ వాళ్ళతో ఏం చేసినావు, నువ్వు టీఆర్ఎస్ వాళ్ళతో ఏం చేసావు, నువ్వు కాంగ్రెస్ వాళ్ళతో ఏం చేసావు, నువ్వు బీజేపీ వాళ్ళతో ఏం చేసావో ఆన్ రికార్డ్ నీ ఫేస్బుక్లో ఓపెన్ చేస్తేనే బయటపడుతుంది. ఇదే నేను మీ అందరికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఆయన ఫేస్బుక్ తీయండి, ఏ పార్టీకి ఎన్నడు మద్దతు ఇచ్చిండో ఆయనకు అన్ని స్టేట్మెంట్లు పెట్టిండు చూసుకోండి. ఇదే టీఆర్ఎస్ పార్టీ తరఫున పోయిండు, కేటీఆర్ని కలిసిండు, అక్కడే మాట్లాడిండు, టీఆర్ఎస్ పార్టీ బీసీల పార్టీ అని మాట్లాడాడు. ఇదే ఈటల రాజేందర్ పోయాడు మునుగోడు ఉప ఎన్నికల్లో, రాజేందర్ తోటి పోయాడు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పోయి బీజేపీ బీసీల పార్టీ అని చెప్పాడు. ఇదే ఇవాళ ఏమంటున్నాడు, రేవంత్ రెడ్డి దగ్గరికి రండి, నేను మీకు జీవోలు ఇప్పిస్తానని మాట్లాడుతున్నావు. ఇప్పుడు నీవు రేవంత్ రెడ్డి పేరు చెప్తున్నావు, కాంగ్రెస్ తరఫున వకాలత్తు పుచ్చుకొని మాట్లాడుతున్నావు కదా, మరి నువ్వు పార్టీ మనిషి కాదా? నీ కండు ఒకటే లేదు, నీకు కండు ఒకటే లేదు, కానీ భోగం నయం నీకంటే, భోగం వాళ్ళు నయం నీకంటే, అంతకంటే దారుణంగా తయారై తిరుగుతున్నావు పార్టీలలో. మళ్ళీ నువ్వు మమ్మల్ని విమర్శించే స్థాయి అని ఇది. ఖబర్దార్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, కృష్ణన్న జోలికి కనుక వస్తే మేము నీకు సమాధానం చెప్పం, ప్రజలే సమాధానం చెప్తారు, అట్టడుగు వర్గాలు సమాధానం చెప్తాయి. ఇంకొక విషయం కూడా నీకు చెప్తున్నా, ఎవరు ఇలా బీసీ ఉద్యమాలు నడిపినా ఏదో ఒక పార్టీలో సరే ఉద్యమం నడవడం కోసమా లేకపోతే ఉద్యమం మనం అనుకున్న సాధించడానికి కోసమా పాజిటివ్ ఉంటారు. దాన్ని నువ్వెందుకు ఉద్యమాలకు ప్రతి ఒక్కరు ఒక్కొక్క పార్టీ నుండి మాట్లాడుతున్నట్టున్నావు? నువ్వు ఏమన్నా శుద్ధ పూసవా? నువ్వు లెక్క అన్ని 10 మంది 10 పార్టీలు తిరగట్లే. నిన్న కొంతమంది పేరు చెప్పావు, రాజారాం యాదవ్ టీఆర్ఎస్ అని మాట్లాడుతున్నావు, నరేంద్ర గౌడ్ కాంగ్రెస్ అని మాట్లాడుతున్నావు. అవును, నువ్వు కూడా పార్టీ కదా. రాజారాం యాదవ్ టీఆర్ఎస్ లో ఉండి బీసీలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడా? కృష్ణన్న రాజ్యసభ మెంబర్ ఉండి బీసీలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడా? బీసీ ఉద్యమాలు చేయట్లేరా?
లేకపోతే మాట మాట్లాడితే పార్టీలలో ఉన్న వాళ్ళు బీసీలు కారా? పార్టీలలో ఉండేటోళ్ళు మాట్లాడొద్దా? నువ్వు ఒక్కనివే ఏడపోయినా నువ్వు ఒక్కరు మాట్లాడతావా? నువ్వు ఒక్కనివే సూట్ కేసులు తెస్తావా? నువ్వు ఒక్కనివే కార్లలో ఇన్నోవా క్రిస్టల్లో డ్రైవర్ పెట్టుకొని తిరుగుతావా? బర్ల కాసేటోని కార్లు ఎట్టు వచ్చినాయి బై? బర్ల కాసేటోనికి ఇండ్లు ఎట్టు వచ్చినాయి బై? యాన్ చేసినాయి నీకు? నీ జన్మస్థలం ఏంది? నువ్వు యాన్ చేసినావు? మా రూమ్ మేట్వే కదా నువ్వు, మేమందరం కలిసి చదువుకున్న వాళ్ళమే కదా. మాకు తెలియకుండా నీకు ఆస్తులు ఎట్లా వస్తాయి? నేనెందుకు ఈ మాసిపోయిన అంగేసుకున్నా, నువ్వెందుకో చంద్రం ఖాదీ బట్టలు తొడుగుతున్నావు? యాన్ చేసినావు నీకు? వ్యవసాయం ఉందా? వ్యాపారం ఉందా? ఉద్యోగం ఉందా? మాటలు మాట్లాడేటప్పుడు మన వెనక ఏమొస్తుంది అనేది.